ఈ ఇల్లు డైరెక్ట్ ఓనర్ హౌస్ అండి. లొకేషన్ చెప్తాను, ప్రైస్ చెప్తా, అన్ని డీటెయిల్స్ వీడియోలో చెప్తా. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇది మనకి ఎన్ఎఫ్సి నగర్ బస్ స్టాప్ అండి. బస్ స్టాప్ నుండి మనం లెఫ్ట్ తీసుకున్నట్లయితే స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకి ఫోర్త్ లెఫ్ట్లో మనకి హౌస్ అయితే ఉంది. ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా ఉంది. అండ్ దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది కమెంట్ చేస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీకు ఏ ఏరియాలో కావాలో కమెంట్ చేయండి, ఆ హౌస్ తీసుకొస్తాను. అండ్ లైక్ కూడా చేయండి, నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. సో దయచేసి ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మనం ఇక్కడ ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనకి లెఫ్ట్ సైడ్లోనే సెకండ్ హౌస్ మనకి హౌస్ అన్నమాట. ఇది మనకి వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ట్వంటీ ఇంటూ సిక్స్టీ సైజ్లో ఉన్న హౌస్ ఇది. ఇల్లు మాత్రం చెప్పాను కదా, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా ఉంది. అండ్ మీకు దీనిపైన దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇక ఇంటి లోపలికి వెళ్ళిపోదాం. సో ఎలివేషన్ అయితే చాలా బాగుంది. అండ్ పెయింట్స్ కూడా మంచి క్వాలిటీ పెయింట్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. నేను డైరెక్ట్గా మీకు Builder నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ అండి. బయట మనకు ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది, చూడొచ్చు మీరు. అది గెస్ట్ బాత్రూమ్. అండ్ ఇంటికి బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. ఈ పార్కింగ్ ప్లేస్లో మీరు దాదాపు ఒక కార్ ఇంకా రెండు బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇల్లు మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ఉందండి. అండ్ మనకి ఈస్ట్ ఫేసింగ్లో మధ్యలో హాల్లో నుండి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇంటి లోపలైతే చాలా బాగుంది. సో మెయిన్ డోర్ నుండి అయితే ఎంటర్ అయ్యాం మనం. అండ్ ఇంటి ప్రైస్ మనకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. అండ్ మీకు కావాలంటే దాదాపు seventy five percent to eighty percent వరకు మీకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుంది అది. ఈ ఇంటి ఎగ్జాక్ట్ లొకేషన్ నేను మీకు Telegram అండ్ వాట్సాప్ ఛానల్స్లో ఇచ్చాను. కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్ ఉంటుంది చూడండి. అండ్ దాంట్లో జాయిన్ అయిపోండి, అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఇక్కడ నేను యూట్యూబ్లో పోస్ట్ చేయడం లేట్ అయినా కూడా అక్కడనైతే మీకు అప్డేట్ చేస్తాను ఇల్లు. సో మీరు ఫాస్ట్గా తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అండ్ ఫాస్ట్గా మీరు Builder కాల్ చేసే అవకాశం ఉంటుంది, ఇల్లు కూడా చూసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అండ్ స్ట్రైట్గా చూస్తున్నారు కదా, మనకి దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. ట్వంటీ ఇంటూ సిక్స్టీ సైజ్లో ఉన్న north facing house అండి. లొకేషన్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో ఉంది. అండ్ ఇంటి పైన మీకు దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్ నెగోషియబుల్ కూడా అవుతుంది. నూట ముప్పై మూడు గజాల్లో ఉన్న హౌస్ ఇది. మీరు ఏ ఏరియాలో చూస్తున్నారో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళినట్లయితే ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీంట్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇచ్చేస్తారు. ప్రస్తుతానికి పెట్టలేదు, మనకి పెడతారు. మీరు హౌస్ బుక్ చేసుకొని లోన్ ప్రాసెస్ అయ్యేలోపు ఇంటికి ఏవేవి వర్క్స్ ఉన్నాయో అవన్నీ మనకి కంప్లీట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఇది ఈరోజు వీడియో. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అప్డేట్స్ అనేవి మీకు వస్తూనే ఉంటాయి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే డైలీ ఒక వీడియో అయితే నేను తప్పకుండా పెడతాను, మీకు అప్డేట్ అనేవి వస్తూనే ఉంటాయి. So thank you for watching this video. జై హింద్. Thank you.